ప్రేమతో కూడిన, గౌరవంతో కూడిన భయంతో ఆ రోజుల్లో.
హ్మ్.
మళ్ళీ అలాంటి స్థాయికి ఇంకొకళ్ళని రాణిస్తారా? అది అనుభవించిన వాళ్ళు కదా వీళ్ళు.
హ్మ్.
ఇప్పుడు చూడండి, పరిటాలే ఉంది, పరిటాల రవి ఫోన్ చేస్తే సీఎం ఇమీడియట్గా రెస్పాండ్ అవ్వాలి ఆ రోజుల్లో.
అవును. హ్మ్. హ్మ్. అది.
అధికారిని మార్చమన్నా ఇంకోటి ఇంకోటి మార్చమన్నా.
హ్మ్.
కరణం బలరాం ఫోన్ చేస్తే ఆ వణుకుండేది సీఎం వాళ్ళు.
హ్మ్. హ్మ్. హ్మ్.
కోడెల శివప్రసాద్ ఫోన్ చేస్తే వెంటనే పని అయిపోతుంది అక్కడ, అంతే, సీఎంఓ నుంచి.
హ్మ్. హ్మ్.
అలాంటి స్థాయిలు జేసీ దివాకర్ రెడ్డి ఫోన్ చేస్తే ఆ స్థాయిలో నడిచిపోయేది.
హ్మ్.
అలాంటి స్థాయి మళ్ళీ ఇంకొకళ్ళని ఎదగనియ్యరు. ఎందుకంటే అలాంటి వాళ్ళ స్ట్రేచర్ వలన ఇబ్బంది పడ్డోళ్ళు వీళ్ళు.
హ్మ్. అవును. హ్మ్.
ఇబ్బంది పడ్డది తెలుగుదేశం పార్టీనే. అట్లాంటి స్ట్రేచర్కి ఇంకొకళ్ళని రానివ్వాలని అది అనుకోదు.
అవును. హ్మ్. హ్మ్.
ఇది కీ పాయింట్.
హ్మ్. సరే, ఇక్కడ ఇంకో విషయం కూడా సామాజిక వర్గాలకు సంబంధించి ఇంత ముందు jagan మీద వచ్చిన విమర్శ, ఆ కమ్మ, రెడ్డి, క్షత్రియ, వైశ్య సామాజిక వర్గాలని పూర్తిగా పక్కన పెట్టేశారు ఆయన, ఆయా వాళ్ళకి ఆ పదవులు ఇవ్వట్లేదు అనేది. ఇప్పుడు కూడా సేమ్ అదే ఫార్ములా ఏమన్నా టీడీపీ ఫాలో అవుతుందా? ఎందుకంటే ఇప్పుడు వర్మ క్షత్రియ సామాజిక వర్గం ఆయనకు వస్తుంది, అలా అనుకుంటే రఘురామకృష్ణ గారికి రాజు గారికి ఇచ్చారు కదా అనుకోవచ్చు, కానీ ఆ ఈక్వేషన్స్ ఆ లెక్కలు వేరు, ఆయనకి ఎందుకు ఇచ్చారు ఏంటనేది అప్పుడు పరిస్థితులు అందరికీ తెలుసు. కానీ ఇప్పుడు ఈయన పూర్తిగా పక్కన పెట్టడం, కమ్మ సామాజిక వర్గాన్ని కూడా పక్కన పెట్టడం, అంటే అదే ఫాలో అవుతున్నారా, లేదంటే ఆ వర్గాలు ఇంకా భవిష్యత్తులో ఆ అది ఇటువంటి అధికార పదవులకు దూరం కాబోతున్నాయని ఒక సంకేతం ఏమన్నా ఈ కూటమి కూడా ఇస్తోందా?
ఏ సామాజిక వర్గాల్ని ఎవ్వడూ పక్కన పెట్టడండి, ఎదురోడు పబ్లిసిటీ చేసేదాన్ని బట్టి ఉంటుంది అంతే. ఇప్పుడు ఏమన్నా jagan నాకు ఓసీలు అవసరం లేదన్నాడా? నా బీసీ నా